సజీవుడ, సర్వోన్నతుడ, సర్వశక్తి సంపన్నుడవైనటువంటి మహనీయుడ, మీ మహనీయతలో మీ పరిశుద్ధతలో కృపా సత్య సంపూర్ణుడవు, కృప కలిగినటువంటి పరిపూర్ణుడ, నీ పేరట తండ్రి ఈ ఉదయకాలమందు దీర్ఘ ప్రార్థనలు తండ్రి మనఃపూర్వకముగా చేసేటువంటి ప్రార్థనల మీద నీ కనుదృష్టిని నిలిపి సమాధానమును అనుగ్రహించేటువంటి పరలోకపు తండ్రి, దీర్ఘ ప్రార్థనలకు నీ కనుచూపును తండ్రి తిప్పి నీ పరిశుద్ధమైనటువంటి సర్వశ్రేష్టమైన మార్గంలో నామంలో నిరీక్షణ కలిగినటువంటి నీ స్వాస్థ్యాన్ని తండ్రి ఇప్పుడు దర్శించి నీ సజీవమైనటువంటి కృపా క్షమాపణల చేత పరిశుద్ధమైనటువంటి మీ మహిమ చేత ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని తృప్తిపరిచే నీ పరిశుద్ధతను బట్టి తండ్రి, ఎందరైతే నీ పరిశుద్ధ నామమును బట్టి ఆశ కలిగి ఉన్నారో అటువంటి బిడ్డల యొక్క సకల ఆశీర్వచనములకు నీవు మాత్రమే దేవుడవు కనుక వారి
ఆశీర్వచనములకు నీవు కారకుడవయ్యుండి తండ్రి, వారి ఆశను తండ్రి దీర్ఘకాలముగా చేయుచున్నటువంటి వారి యొక్క ప్రార్థన మనవిలోని ఆశని తీర్చమని నీ పరిశుద్ధతకు ప్రార్థించి ఇట్టి ఉపవాసము దినమందు నీ పరిపూర్ణతకు మనవి చేసుకొనిచూ ఉండగా నీ కృపలో నాయన ఇట్టి మనవిని దీవించమని సర్వోన్నతుడు సర్వశక్తి సంపన్నుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థన చేసి మిక్కిలి వినయముగా వేడుకొనిచు ఉన్నాను తండ్రి. Amen, amen. Praise the Lord, praise the Lord.